రష్యాలో తయారైన ఐఎన్ఎస్ రణ్విజయ్ డిసెంబర్ 21, 1987లో జైత్రయాత్రను ప్రారంభించింది. క్యాషిన్ తరగతి డిస్ట్రాయర్గా పోరాట పటిమ దీని సొంతం. 5000 టన్నుల గైడెడ్ మిస్సైల్ డిస్ట్రాయర్గా 37 ఏళ్లుగా తిరుగులేని విధంగా ఎన్నో విజయవంతమైన కార్యకలాపాలను నిర్వహించింది. సంగ్రామే వైభవస్య అంటే యుద్ధంలో అద్భుతమైనది అనే నినాదం దీనిపై ప్రతిబింబిస్తుంది. ఉపరితలం నుంచి ఉపరితలం, ఉపరితలం నుంచి గగనతలంలోకి క్షిపణులను ప్రయోగించే సత్తా రణ్విజయ్ సొంతం. యాంటీ సబ్మెరైన్ రాకెట్లతో పాటు టార్పెడోలను కూడా కాల్చగల సామర్థ్యంతో నౌకను తీర్చిదిద్దారు. సముద్రంలో యుద్ధానికి సంబంధించి అన్ని డొమైన్లను కవర్ చేసే విస్తృత శ్రేణి సెన్సార్లతో యుద్ధనౌక నిండి ఉంది. కమోవ్ 28 హెలికాప్టర్ను మోసుకుపోయే సామర్థ్యముంది. రణ్విజయ్ ఆధునీకరణ తర్వాత మరిన్ని అత్యాధునిక ఆయుధాలను జత చేశారు. దాదాపు 500 వరకు సిబ్బంది, నావికులు యుద్ధనౌకలో విధులు నిర్వహిస్తున్నారు.